హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏపీ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నుండి ఉద్యోగాలు వచ్చినాయండి. వాటి గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ఒప్పంద ఉద్యోగాలే, కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉంటాయి, కానీ చాలా బాగుంటాయండి. మొత్తం ఒక 60 ఉద్యోగాలు ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. ముందుగా వీటిని చూసుకోవడానికి మనం krishna.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత నోటీసెస్ అనే ఈ కాలం ఉంది చూసారా? ఈ కాలంలో రిక్రూట్మెంట్ అనే కాలంలో ఉంటాయండి ఇవి. ఇదిగోండి రెండు నోటిఫికేషన్స్ 22వ తారీఖున ఇచ్చారండి రెండు నోటిఫికేషన్స్. ఈ రెండు నోటిఫికేషన్స్ యొక్క కలిపి మొత్తం 60 పోస్టులకు ఇచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క నోటిఫికేషన్లో ఏమేం జాబ్స్ ఉన్నాయి, వాటి లాస్ట్ డేట్ ఎప్పుడు, అప్లికేషన్ ఫీ ఏంటి, ఎలా వీటిని భర్తీ చేస్తారనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం మనం. ఫస్ట్ ఒక వీడియోని చూద్దామండి. దీన్ని మీద క్లిక్ చేశాను, వస్తే ఇలా నోటిఫికేషన్ వస్తుంది మీకు. చూడండి, ఇదిగోండి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చింది. Health and medical and family welfare department నుండి నోటిఫికేషన్ 1 అనే నోటిఫికేషన్తో ఇచ్చారు. మీకు ఇది కావాలి అంటే అప్లికేషన్స్ అండ్ కావాలి అంటే ఇక్కడ పోర్టల్ కూడా ఇచ్చారండి. ఈ పోర్టల్ని యూజ్ చేసుకొని మనం అప్లికేషన్స్ అయితే మనం పెట్టుకోవాల్సి వస్తుంది. 22వ తారీఖు నుండి అంటే డిసెంబర్ 22వ తారీఖు నుండి 31 డిసెంబర్ వరకు మాత్రమే టైం ఉందండి. చాలా తక్కువ టైం ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవటానికి అర్హులై ఉన్నారు. ఈ నోటిఫికేషన్లో 1 అనే నోటిఫికేషన్లో ఏమేమి పోస్టులు ఉన్నాయి అనేది ఇప్పుడు ఇక్కడ ఉంది, చూద్దాము. ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాయండి, 12 పోస్టులు ఉన్నాయి. ఇవి కాంట్రాక్ట్ బేసిస్ అండి. ఏజెన్సీ వచ్చేసరికి డిఎస్సి అండి. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అనేది జస్ట్ మీ యొక్క మెరిట్ని బేస్ చేసుకొని ఈ ఉద్యోగాలు ఇస్తుంది. దీనికి పర్ మంత్ 32,670 రూపాయలు ఇస్తారండి. నెక్స్ట్ ఫీమేల్ నర్సింగ్ ఆర్డినరీ అనేవి ఉన్నాయండి. ఇవి చూడండి, మొత్తం 16 పోస్టులు ఉన్నాయి. ఇవి అవుట్ సోర్సింగ్ అండి. ఆప్కాస్ ఏపీసీఓఎస్ అనే రిక్రూట్మెంట్ ఏజెన్సీ ద్వారా మనకి దీన్ని చేస్తారు. ఇది కూడా డిఎస్సినే రిక్రూట్ చేస్తుంది. వీరికి నెలకి 15,000 ఇస్తారండి. Next sanitary attendant cum watchman ఉద్యోగాలండి. ఇవి ఒక 10 ఉన్నాయి. ఇవి కూడా 15,000 రూపాయలు ఇస్తారు. ఈ నోటిఫికేషన్లో ఈ 1 అనే నోటిఫికేషన్లో మొత్తం వేకెన్సీస్ 38 అండి. ఈ 38 పోస్టులకి ఏమేమి అర్హతలు ఉన్నాయి ఏంటి అనేది ఇక ముందుకెళ్ళి చూద్దాము. చూడండి, దీనికి కూడా రిజర్వేషన్ అప్లై అవుతుంది. అంటే BCA, BCB, BCD, BCC, BCE and SC, ST అందరికీ రోస్టర్ ప్రకారం ఏదైతే వాళ్ళకి పొందవలసి ఉంటారో ఆ పోస్టుల ప్రకారం రోస్టర్ విధానంలోనే వీళ్ళని ఈ పోస్టులను రిక్రూట్ చేస్తారండి. ఫీమేల్ నర్సింగ్ ఆర్డినరీకి క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎస్ఎస్సి ఉండాలండి. ఎస్ఎస్సి are equivalent ఏదైనా చదువు ఉంటే మాత్రం వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటారు. శానిటరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్కి కూడా ఎస్ఎస్సినే అండి. అండ్ ల్యాబ్ టెక్నీషియన్స్ మాత్రం చూడండి ఎస్ఎస్సి ఉండాలి అండ్ డిప్లొమా కోర్స్ చేసి ఉండాలి. బీఎస్సీ ఎంఎల్టీ కానీ ఆర్ డిప్లొమా ఇన్ ఎంఎల్టీ కానీ రికగ్నైజ్డ్ బోర్డు నుండి ఖచ్చితంగా వీళ్ళు చేయాలండి. లేకపోతే ఇంటర్న్ వొకేషనల్లో ఎంఎల్టీ చేసి 1 ఇయర్ ఏది ఎక్కడైనా క్లినిక్లో కానీ గవర్నమెంట్ ఆథరైజ్డ్ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా వీళ్ళు పనిచేసి ఉంటే మాత్రం ఈ పోస్టులకి వీళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. అండ్ అప్పర్ ఏజ్ వచ్చేసరికి 42 ఇయర్స్ ఇచ్చారండి. 42 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ యొక్క అప్లికేషన్ని పెట్టుకోవచ్చు. అండ్ ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎన్హాన్స్ చేశారు, అంటే 42 + 5 years. And ex service men వాళ్ళకి 42 + 3 years. And వికలాంగులు అంటే విభిన్న ప్రతిభావంతుల వారికి 10 ఏళ్ళు మాత్రం వీళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చారు. అంటే టోటల్గా కలుపుకుంటే 52 ఏళ్ళ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఫీ వచ్చేసరికి ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 300 రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 100 రూపాయలు అండ్ విభిన్న ప్రతిభావంతులకు మాత్రం అప్లికేషన్ ఫీ మాత్రం లేదండి. మెథడ్ ఆఫ్ సెలక్షన్ టోటల్ 100 మార్క్స్ తీసుకుంటారండి. 75 మార్క్స్ మాత్రం వాళ్ళు ఏదైతే ప్రీవియస్గా చదువుకొని ఉన్నారో ఆ మార్క్స్ని ఈక్వలెంట్గా చూసుకొని దాంట్లో 75% వెయిటేజ్ ఇస్తారు. అండ్ 10 మార్క్స్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, వాళ్ళు ఏదైతే క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేశారో ఈ మెమో నెంబర్ ప్రకారం వాటన్నిటిని మీట్ అయితే మాత్రం అవి ఒక 10 మార్క్స్ వెయిటేజ్ ఇస్తారు. And 15% weightage given to the contract outsourcing honorarium basis and కోవిడ్స్లో ఎవరైతే కొంచెం గవర్నమెంట్కి అండ్ ప్రజలకు అండగా ఉండి పనిచేశారో వాళ్ళకు ఒక 15% వెయిటేజ్ ఇచ్చారండి. చూడండి, ట్రైబల్ ఏరియాలో పనిచేసిన వాళ్ళకి 2.5 మార్క్స్ అండ్ రూరల్ ఏరియాలో పనిచేసిన వాళ్ళకి 2 మార్క్స్ ఇస్తూ ఇలా అందరినీ బ్యాలెన్స్ చేస్తూ ఈ నోటిఫికేషన్లో ఇచ్చారండి. మనం 31వ తారీఖు మాత్రం ఖచ్చితంగా లాస్ట్ డేట్ అండి. దీనికి సంబంధించి మనం ఏమేమి అప్లికేషన్తో పాటు ఏమేమి ఎన్క్లోజ్ చేయాలనేది ఇక్కడ ఇచ్చారు. ఎస్ఎస్సి అండ్ are equivalent ఉండే క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ పెట్టాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా అదే పెట్టాలి. పాస్ అయిన సర్టిఫికేట్స్ మీకు ఏదైతే అకాడమిక్ అండ్ టెక్నికల్గా ఏవైతే క్వాలిఫికేషన్ ఉందో క్వాలిఫై అయినా ఆ క్వాలిఫికేషన్ ఉన్న అన్ని సర్టిఫికేట్స్ అండ్ మార్క్స్ మెమోస్ ఖచ్చితంగా పెట్టాలి. Valid certificate of registration pharma medical board, ఏదైనా ఫార్మా మెడికల్ బోర్డు నుండి ఏమైనా సర్టిఫికేట్ ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. అండ్ స్టడీ సర్టిఫికేట్లు కంపల్సరీ పెట్టాలండి. ఎందుకంటే ఇది ఉమ్మడి కృష్ణా జిల్లా కాబట్టి ఖచ్చితంగా క్లాస్ 4 నుండి 10 దాకా ఎక్కడైతే చదివారో లోకల్, నాన్ లోకల్ అనే క్రైటీరియా ఎక్కడ వస్తుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ పెట్టాలి. అండ్ వ్యాలిడ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి వస్తుంది. అండ్ సదరం సర్టిఫికేట్ ఉంటే ఏమైనా విభిన్న ప్రతిభావంతులు ఏమైనా అప్లై చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ పెట్టుకోవాలి. అండ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా వాటితో పాటు పెట్టాలన్నమాట. ఇప్పుడు ఒకవేళ మన ఎవరైనా క్యాండిడేట్ కనుక సెలెక్ట్ అయితే ఆయన హెడ్ క్వార్టర్స్లోనే కంపల్సరీ ఉండాలి అనే ఒక క్లాజ్ అయితే పెట్టారండి. ఖచ్చితంగా టైం టు టైం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి అందుబాటులో ఉండాలి. డిపార్ట్మెంట్ తీసుకునే ఏదైనా నిర్ణయానికి ఖచ్చితంగా ఫైనల్ అండి, ఇంకా దాన్ని మనం క్వశ్చన్ చేయడానికి లేదు. సో ఇది ఇక్కడ ఉండేయండి, ఈ మోడల్లో ఉంటుందన్నమాట అప్లికేషను. ఇలా అప్లికేషన్ ఇలా పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఎవరెవరికి ఎలా వచ్చినాయి ఏంటి అనేది దీంట్లో ఉంటుంది. అంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని సర్టిఫై చేయాల్సి వస్తుంది. ఆ సర్టిఫై చేసే వాళ్ళ యొక్క ఈ అథారిటీ ఏదైతే ఉందో వాళ్ళ రౌండ్ స్టాంప్ అండ్ వాళ్ళ డిజిగ్నేషన్ స్టాంప్ అండ్ అవన్నీ సిగ్నేచర్స్ కంపల్సరీ కావాలి. ప్రతి కాపీ మీద మాత్రం సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి, అంటే మీరే సంతకం పెట్టాలి, అంటే ఇది నేను చెప్పేదంతా నిజమే అని. కావున ఇలా ఉంటుంది. ఇదిగోండి అప్లికేషన్ అయితే ఇలా ఉంటుందండి. అప్లికేషన్ ఫర్ the post అని ఇక్కడ రాయాలి, నేమ్ రాయాలి, జెండర్ రాయాలి, father name and date of birth and social status, caste status రాయాలి. ఏదైనా వెయిటేజ్ ఏమన్నా మీరు క్లెయిమ్ చేసుకుంటే వెయిటేజ్ క్లెయిమ్ చేసుకోవచ్చు. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఆ సదరం సర్టిఫికేట్ పెట్టాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఆ కాపీ ఎన్క్లోజ్ చేయాలి. ఎక్స్ సర్వీస్ మెన్ కాపీ కూడా ఎన్క్లోజ్ చేయాల్సి. స్పోర్ట్స్ కోటా కూడా ఇచ్చారండి. మొబైల్ నెంబర్ తప్పనిసరిగా మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీరు ఇచ్చే అప్లికేషన్ ఫీజు డీడీ తీయాలండి. ఆ డీడీ పర్టికులర్స్, ఆ అమౌంట్ ఎప్పుడు తీశారు అవన్నీ ఉండాలి. అండ్ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, మీకు ఏదైనా కమ్యూనికేట్ చేయడం కోసం అడ్రస్ ఏదైతే మీరు ఉంటున్నారో ఆ అడ్రస్ మాత్రమే ఇవ్వండి. మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి అది బాగా ఉపయోగపడుతుంది. మీ క్వాలిఫికేషన్ అండ్ మార్క్స్ ఇవన్నీ ఇక్కడ మీరు ఇచ్చి ఫిల్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, మీరు ఏదైనా క్లెయిమ్ చేసుకుంటుంటే మాత్రం ఆ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని చూడండి, 4th నుండి 10th వరకు మీరు ఎక్కడైతే చదివారో ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇవ్వాలి. వీటిని బట్టే మీరు ఉమ్మడి కృష్ణాలో చదివారా లేదా అని డిసైడ్ అవుతారు. ఫైనల్గా మీరు ఒక డిక్లరేషన్ ఇస్తూ ఇక్కడ సైన్ చేయాల్సి ఉంటుంది. ఇది సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ కూడా మీరు తహసీల్దార్ గారి దగ్గర తీసుకోవచ్చు. తహసీల్దార్ గారి దగ్గర తీసుకొని ఈ సర్టిఫికేట్ కూడా మనము ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఒక్క నోటిఫికేషన్ అండి. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ నోటిఫికేషన్ చూసారా? సెకండ్ నోటిఫికేషన్ మీద మనం క్లిక్ చేస్తే నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి పోస్టులు ఇచ్చారంటే, దీంట్లో ఫస్ట్ పోస్ట్ వచ్చేసరికి ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 ఇచ్చారు. దీనికి క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి ఉండాలండి. ఎస్ఎస్సితో పాటు బీఫార్మసీ చేసి ఉండాలి. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి బీఫార్మసీ ఖచ్చితంగా చేసి ఉండాలి. అండ్ రెండోది ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్లో ఒకటి ఇచ్చారు. ఈ ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్కి కూడా ఎస్ఎస్సి కంపల్సరీ ఉండాలి. అండ్ దాంతోపాటు డిప్లొమా ఇన్ ఎంఎల్టీ చేసి ఉండాలి. ఈ చేసి ఉంటే ఎలిజిబుల్ అవుతారండి. ఈ రెండు పోస్టులకి శాలరీ వచ్చేసరికి 23,393 రూపాయలుగా నిర్ణయించారు. ఈ రెండు కూడా కాంట్రాక్ట్ బేసిస్ అండి. నెక్స్ట్ ఇంకొకటి డేటా ఎంట్రీ ఆపరేటర్. ఇవి 4 పోస్టులు ఉన్నాయండి. ఖచ్చితంగా డిగ్రీలో మనం రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి డిగ్రీ చేసి ఉండాలి. అండ్ పీజీడీసీఏ ఇన్స్టిట్యూట్ నుండి మనం టెక్నికల్ బోర్డు నుండి సర్టిఫికేట్ ఉండాలి. ఇన్ కేస్ సర్టిఫికేట్ లేకపోయినా డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ అనేది వన్ ఆఫ్ the subject అయి ఉన్న వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి ఎలిజిబుల్ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్, ఇవి 15,000 ఇస్తారండి. దీనికి ఎస్ఎస్సి ఉంటే చాలు. ఈ లాస్ట్ గ్రేడ్ సర్వీసెస్ కింద ఒక 10 పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా ఈ యొక్క రెండు నోటిఫికేషన్ కలిపి 60 పోస్టులతో మనకి ఉమ్మడి కృష్ణా జిల్లా నుండి ఈ నోటిఫికేషన్ వచ్చిందండి. ఖచ్చితంగా 31/12/2025 5 గంటల లోపు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఈ కనిపిస్తున్న అడ్రస్కి మనం ఖచ్చితంగా పోస్ట్ చేయడం కానీ బై హ్యాండ్ ఇవ్వడం కానీ జరగాలి. ఇక్కడ ఇంకొకటి అప్లికేషన్ ఫీ డీడీ తీయాలండి. డీడీ ఎవరి పేరు మీద తీయాలంటే district medical and health officer Krishna అనే కృష్ణా డిస్టిక్ అనే పేరు మీద మనం డీడీ తీయాల్సి వస్తుంది. ఒక క్యాండిడేట్ ఒకటి కన్నా ఎక్కువ పోస్టులకి ఎలిజిబిలిటీ ఉంటే ప్రతి పోస్ట్కి విడివిడిగా మనం డీడీ అయితే తీయాల్సి ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్లే సేమ్ అండ్ రిజర్వేషన్ క్రైటీరియా అలానే ఉంటుంది అండ్ ఏజ్ అంతే, మెథడ్ ఆఫ్ సెలక్షన్ కూడా సేమ్ అండి. రెండిటికి పెద్ద తేడా ఒక్క తేడా కూడా లేదు. సో ప్యూర్లీ ఇవి మెరిట్ బేసిస్ మీద ఎవరికైతే అకాడమిక్లో మెరిట్ బేసిస్ మీద ఎక్కువ మార్కులు వచ్చినాయో వాళ్ళకి ఈ జాబ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. And residential certificate compulsory below the rank of not below the rank of tahsildar అన్నారు. అంటే తహసీల్దార్ గారు మాత్రం ఉన్న వాటివే సరిపోతాయి, ఎలిజిబుల్ అవుతారు. విఆర్ఓ గారు ఇచ్చే రెసిడెన్షియల్ సర్టిఫికేటు ఈ యొక్క జాబ్స్కి పనిచేయదు. కావున ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉండే అర్హులైన అభ్యర్థులందరూ ఈ యొక్క నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడం అయింది.